POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో 2024 సంవత్సరానికి వీడ్కోలు, పలు 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ శ్రీ విద్యా హాస్పిటల్ ఫౌండేషన్ డాక్టర్ దాసరపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథులుగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మీసాల మల్లేష్ హాజరై నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు కడుపొల్ల మల్లేష్, కె రవీందర్, బేతాళ నరసింహారావు, డాక్టర్ ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, రామోజీ బిక్కు నాయక్, అరుణ్ కుమార్, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
Advance welcome to new year. New year. Welcome, welcome.
Chairman మన డాక్టర్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన సభాధ్యక్షులు డాక్టర్ మల్లేశన్న గారికి, అదే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా అందరినీ పిలిచి మల్లేశన్న పేరు పేరున, డాక్టర్ మల్లేశన్న అందరి పేరు పేరున, మల్లేశన్న అదేవిధంగా కౌన్సిలర్ మల్లేశన్న అందరినీ ఇక్కడ పిలిచి అందరిని ఆహ్వానించి 31st విజయవంతంగా కేక్ కటింగ్తో ముగింపు చేసుకొని కొత్త సంవత్సరానికి అడుగులేస్తూ అందరికీ రాబోయే సంవత్సరంలో అందరికీ విజయావకాశాలు రావాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ విద్యా హాస్పిటల్ చైర్మన్ ఆధ్వర్యంలో, అలాగే ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘాలు అందరు కలిసి ప్రతి సంవత్సరము డిసెంబర్ 31వ తారీఖున మనమందరము కలిసిమెలిసి ఈ సంవత్సరంలో జరిగినటువంటి పరిణామాలను నెమరు వేసుకుంటూ ఈ రోజుతో వెళ్ళిపోయే 2024వ సంవత్సరాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం డాక్టర్ మల్లేశన్న గారి ఆధ్వర్యంలో, శ్రీనివాస్ సార్ గారి ఆధ్వర్యంలో, మేఘల్ దాసన్న గారి ఆధ్వర్యంలో మనము ప్రతి సంవత్సరం అందరం కలిసిమెలిసి కలిసిమెలిసి ఈ యొక్క డిసెంబర్ 31వ తారీఖును అందరం
మల్లేష్ గారు, ముత్యాల్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా సుమారు 20-30 సంవత్సరాల నుంచి మల్లేష్ గారు ఈ 31 డిసెంబరు కంపల్సరీ జరుపుకుంటాడు. మరి ఎన్నో అక్కడ ఇక్కడ ఎన్నో ఎక్కడెక్కడ జరుపుకుంటూ ఈనాడు మనము ఈ ప్రాంతానికి వచ్చినాము. మరి దీనికి అందరు సహకరించారు. మరి ఇందాక నాగే చెప్పినట్టు ఇది 2024 సంవత్సరము ఇంకా కొన్ని గంటల్లో పోతుంది, 2025 వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి advance new year, advance new year
నిర్వహిస్తున్నారు మల్లేష్ అన్న గారు, అలాగే శ్రీనివాస్ డాక్టర్ గారు, అలాగే ప్రసాద్ డాక్టర్ గారు, మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసిన మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పార్టీలకు అతీతంగా విచ్చేసిన ప్రతి ఒక్క లీడర్కి, ఇక్కడికి విక్కు నాయక్ గారికి, బీజేపీ లీడర్ గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా యొక్క ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఇక్కడ ప్రసాద్ డాక్టర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత సర్వీస్ అంటే పోగానే ప్రతి ఆడపడుచుకు ఎంత సర్వీస్ అంటే ఆడపడుచులే వచ్చి నా దగ్గర చెప్తుంది, మేడం నాకు ఈ ప్రాబ్లం ఉంటే ఇంత బాగా చేసిర్రు అని. అది చేయడం అనేది సెల్యూట్ సార్. మీరు పోయిన తర్వాత ఇక్కడ ఎవరు కూడా అంత మిస్సింగ్ అనిపిస్తుంది. మీరు కానివ్వండి, నాయక్ సార్ కానివ్వండి, మనం హాస్పిటల్ పోగానే నన్ను ఆహ్వానించి ఫస్ట్ చూస్తుండే ఆడపడుచుగా, అలాగే ఇక్కడ ఆడపడుచుగా నన్ను ప్రతి ఇయర్ నేను ఈ 31కు నేను ఫస్ట్ మహిళగా అయిన తర్వాత మా అన్నగారు కూడా నా ఆడపడుచుగా ఇక్కడికి పిలవడం జరుగుతుంది. దళితులు అని కాదు, అందరిలో నేను ఉంటా, అందరితో ఉంటాను. ఎట్లా అంటే ఈ 25కి నాది పదవి అయిపోయినా ప్రజలలో ఎప్పటికి ఉంటాను. ప్రజలలో మా సార్ చేసిన సేవలు తోటే నేను ముందుకు వచ్చిన. అలాగే మహిళ ఫస్ట్ చైర్మన్ అయితే అనుకోలేదు, అయినందుకు కూడా నేను ప్రతి ఒక్క అడుగు కూడా ముందేస్తున్నందుకు మా వారు ఎన్నుకుండి నడిపిస్తూ మా గౌరవ కౌన్సిలర్లు కూడా చాలా సపోర్ట్ తోటి నేను ముందుకు పోయి కూడా ఘట్కేసర్ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడిపించిన, అన్ని వేళలా నాకు సహకరించిన మన నాయకులందరికీ, అలాగే దళిత నాయకులు అంటున్నారు, అన్ని విషయాలలో వాళ్ళు నా వెన్నంటే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అన్ని వెన్నంటే ఉంటూ మనం నడిపించిండ్రు అని కూడా నేను చెప్పగలుగుతా. ప్రతి ఒక్కరు కూడా నాకు ఇంత సహకరించిన ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ వర్ధిల్లాలని, అన్ని విధాలుగా ముందుకు పోవాలని, ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవి కూడా ఈ 1 మంత్లో కూడా నేను చేయాలని సాయశక్తుల ప్రయత్నిస్తాను. ఇంకా కూడా ముందుకు పోతానని కోరుకుంటూ thank you.
ప్రతి సంవత్సరం మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్, మీరు ఈసారి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ చేద్దాం సార్ అని నన్ను డాక్టర్ మల్లేష్ గారు ఫోన్ చేసి అడిగినప్పుడు ఘట్కేసర్ ప్రాంతవాసులు వాళ్ళు నన్ను ఆదరించిన తీరుకి నన్ను శక్తివంతుని చేసి రాజకీయాల దిశగా పురిగొల్పిన, ఇక్కడ స్థానికంగా వైద్య సేవల విషయంలో నేను అంత గొప్పగా చేయలేకపోయినప్పటికీ, నా వ్యక్తిగత ఆకాంక్ష మేరకు తిరిగినప్పటికీ మళ్ళీ పోయినట్టుగా పోయి మళ్ళీ వచ్చిన నన్ను నిరంతరం ఆదరిస్తూ గత 17 సంవత్సరాలుగా ఇక్కడ మరి ఘట్కేసర్ ప్రాంత సోదరులు కులాలకి పార్టీలకు అతీతంగా ఇవాళ నూతన సంవత్సర వేడుకకి ఇక్కడికి వచ్చి మరీ ముఖ్యంగా నా సోదరి ముల్లి పావని జంగయ్య గారు, మరి ఘట్కేసర్ ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ ప్రథమ పౌరురాలు, అట్లాగే అన్ని రాజకీయ పార్టీల నుండి ఇప్పుడు పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, నేను స్వతహాగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాను. అయినప్పటికీ మరి నా పిలుపు మేరకి ఇక్కడికి వచ్చిన నా సోదరుడు మరి బిక్కు నాయక్, అట్లాగే బీజేపీ నుండి మరి మరో సోదరుడు మా ఆత్మ బంధువు కరుణాకర్, మా సోదరుడు డైనమిక్ మండల్ టౌన్ ప్రెసిడెంట్ మరి ముత్యాల యాదవ్ గారు, అట్లాగే ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు నరసింహరావు, తర్వాత మన నగేష్, మరి పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల్ని కలుపుతూ ఇక్కడ ప్రతి సంవత్సరం జైభీం నినాదాన్ని మారుమోగిస్తున్న, ప్రతి వారం జైభీం నినాదాన్ని మారుమోగిస్తున్నటువంటి మా అరుణ్ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్, అట్లాగే మరి మా విప్లవ శక్తి నవీన్ పీడిఎస్యు ఇంతకుముందు పనిచేసినాడు, ఎంఆర్పిఎస్లో పనిచేసినాడు. అట్లాగే మన సోదరుడు డాక్టర్ జనార్దన్ రావు సీనియర్
శ్రీనివాస్ సార్ గారు, మేకల్ రాజు గారు, మాజీ సర్పంచ్లు, చైర్మన్ గారు, వివిధ పార్టీ అధ్యక్షులు, అందరు పదవులు ఉన్నందరికీ రెండు రెండు దండాలు, పదవులు లేని వాళ్ళందరికీ ఒక దండం అనేది ఈ యొక్క 2024 అనేది చాలా చాలా బ్యాడ్.
ఎన్నో ఆటుపోట్లతోటి, కుట్ర కుతంత్రాలతోటి 50 ఏళ్ళు అయిపోయినా అటు ఇటు అయిపోతాం. వాడు కోటీశ్వరుడు ఉన్నా అని కోటు కూడా పోదు. మంచి డాక్టర్ సాబ్ కోటర్ సీసా పెట్టిన అనుకో, కోటర్ సీసా కోటీశ్వరుడు కూడా వచ్చి కూర్చుంటాడు. ఏ స్కాచ్ సార్ రండి అంటే వచ్చేస్తారు. అందుకనే ఈ అశాశ్వతమైన జీవితానికి ఎవ్వరు కూడా తెలియక, అవగాహన లేకుండా కక్ష, ఈర్ష్య, కోపం, వీధి లాక్కునుడు, వాని గుంజుకునుడు, వీని మీద కుట్ర కుతంత్రాలకు స్వస్తి కలిపి నూతన సంవత్సరం 2025లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అనేది యావత్ పార్లమెంట్ లో గొంతెత్తి అరుస్తున్నది. ఈనాడు అంబేద్కర్ ఆలోచన విధానం వరకు ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అందరూ కూడా ముక్త కంఠంతో ఈ దేశంలో కులం కాదా ఈ భూమికి హక్కు ఇవ్వాలనేది మేధావులందరూ కొట్లాడుతున్నారు. ఎంతో మంది త్యాగధనులు, పుణ్యాత్ములు వాళ్ళ యొక్క అడుగు జాడల్లో వెళ్తున్న డాక్టర్ మల్లేశన్న గారు కానీ, డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, అండ్ మేకల్ దాస్ గారు కానీ అందరూ కూడా 50 ఏళ్ళు సర్వీస్ చేసి వాళ్ళు ఎలాంటి మచ్చ లేకుండా ఈ సమాజంలో మేము కూడా ఏదో చేయాలని ఒక అంకిత భావంతో ముందొచ్చినందుకు నా శిరస్సు వంచి వాళ్ళకు పాదాభివందనం చేస్తూ, మరియు మీరు ఇక్కడి నుంచి అన్ని ఏమి పుల్లలు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఎవరితోటి ఇంతనే జాగొస్తుంది. 6 ఫీట్ల గురించి కొట్లాడతాను, అంతేగాని మిగతా దాని గురించి మన 5 ఫీట్లే ఉన్నాం, అంతా కొత్తలమే. ఎక్కువ కూడా కొట్లాడితే కూడా వేస్ట్. అది పనికిరాని భూమి ఆస్తులు ఈ కోట్లు కూడా కానీ చేయకుండా నూతన సంవత్సరంతో నా పరంగా ఎవరికైనా సమాజంలో నేను కించపరిచినా కానీ అగౌరవపరిచినా కానీ నేను ఈ పాత సంవత్సరంతో నా సభాముఖంగా క్షమించాలని, నూతన సంవత్సరం నుంచి నీతి నిజాయితీగా మేక నరసింహరావు అంటే బొక్కలెగరే విధంగా బతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం
ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, పురపాలక సంఘం చైర్మన్ గారు, గౌరవాతిథులుగా ఇచ్చేసినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారికి, మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అతిథులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరము జరిగిన కార్యక్రమాలన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ రాబోయే సంవత్సరానికి స్వాగతం పలకటానికి ఈ కార్యక్రమము ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరం
తెల్లారితే మనకు జనవరి 1.
ఈ నూతన సంవత్సరం అనేది సనాతన ధర్మం ప్రకారం కానీ మన భారత సంస్కృతి ప్రకారం కానీ ఉగాది కేవలము బ్రిటిష్ వాళ్ళు మనకు అలవాటు చేసిపోయింది. ఇది ఒకటి, కేవలం తేదీ మాత్రమే మారుతుంది, వాతావరణం మార్పు ఏది ఉండదు. వాతావరణం మార్పు తేదీ అన్ని మాత్రం మనకు వచ్చేది ఉగాది రోజే. కాబట్టి మనం ఇవి కూడా ఇంకా తగ్గించుకుంటూ పోతే బాగుంటుందని నా ఉద్దేశం అది. అదేవిధంగా మనకు మన నరసింహన్న గారు మాట్లాడుతూ చెప్పారు ఏమని, మన భారత సంస్కృతి అంబేద్కర్ గారి గురించి మనం ఉన్న వాళ్ళంతా ఒక 5 ఫీట్లే అనేసి, మనకు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధాని ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళినప్పుడు మిగతా అమెరికా, లండన్
గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి, ఇతర రాజకీయ ప్రముఖులకు, పుర ప్రముఖులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ముందుగా రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. 24 గడిచిపోయింది. ఎన్నో చేదు అనుభవాలు, కొన్ని కొన్ని విచిత్రమైన అనుభవాలు, కొన్ని కొన్ని భయంకరమైన అనుభవాలు, కొన్ని కొన్ని ఊహించని సంఘటనలు కూడా మనం చాలా చూసాం. అవి ఏం లేకుండా 2025 అంతా సాఫీగా జరిగిపోయి అందరూ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ నేను ఈ 2025 మార్చిన రిటైర్ అవుతున్నాను. అవకాశం ఉంటే యాక్చువల్గా నాకు మన జిల్లాలో రిటైర్ కావాలనే కోరిక ఉంది, కానీ అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ప్రస్తుతం అయితే కోటి ఆఫీసులో చేస్తున్నాను కాబట్టి అవకాశం ఉంటే తప్పనిసరిగా నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి రిటైర్ అవ్వాలని కోరుకుంటాను. మీ అందరూ కూడా 2025లో ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నగేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you sir.
8 సంవత్సరాల నుంచి బంధాలు ఉన్నాయి. ఎన్నో చూస్తా, ఎన్నో ఎక్కడ చూసినా ఇక్కడే కాదు, ఎన్నో హాస్పిటల్లో చేసినప్పుడు కూడా పేదవాళ్ళు వచ్చి సారు ఉన్నారా, శ్రీనివాస్ గారు ఉంటే మన సారు ఉన్నట్టు అనే ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఆ గొప్పతనం మరి సారుది అని చెప్పి నేను నిస్సంకోచంగా చెప్పగలను. అలాగనే మరి సార్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనందరి మధ్యలో కూడా అలాంటి భావాల్ని మరి మనం పెంపొందించుకొని సాటి మనిషికి ఉపయోగపడాలనే ఆయన యొక్క ఆలోచనని అందరూ కూడా అమలు పరచాలని, మరి వచ్చే నూతన సంవత్సరంలో ఇంకా మంచిగా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేస్తూ మంచి హాస్పిటల్ నిర్మించి పేదలకు సహాయం చేయాలని, మరి ఎప్పుడు కూడా నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఒక ప్రశ్న, ఏ సార్ ఇంతమందిలో మీరే హైట్ తక్కువనంటే, రే ప్రపంచ దేశాల వాళ్ళు నా ముందు తల వంచి నన్ను నాతో మాట్లాడుతున్నారు, నేను విదేశాలకు వెళ్ళిన తల ఎత్తుకొని మాట్లాడిన ఇదే రన్నా అది తెలుసుకోండి అని చెప్పిన.
అందుకే మనకు డాక్టర్ శ్రీనివాస్ అన్న గారి గురించి నేను చెప్తా. వారు ఒక డాక్టరు, వారికి వచ్చిన సంపాదనను వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే ఎంతో స్థాయికి, ఈ చిన్న హాస్పిటల్ కాదు ఇంకా పెద్ద హాస్పిటల్ ఇలాంటి 4-5 కట్టేవారు. కానీ వాళ్ళు అతను ప్రజల సేవకే చాలా అంకితమై ఉంటాడు. ప్రజల సేవ ఏ విధంగా చేయాలి, పేదవారు కానీ కుల మతాల ఆలోచనలు పోకుండా ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి, ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను చేయాలనేసి ఆశయం తనలో చాలా ఉంది. అది తను నన్ను ఒక్క కాల్ చేస్తే నేను వేరే సిటీకి వెళ్ళేటోని, నేను ఇంట్లో నుంచి మళ్ళీ రిటర్న్ కార్ తిప్పుకొని వచ్చేసేసిన తను ఫోన్ చేస్తే, అంత అభిమానం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.